సీతారాముడు తాడు బొంగరం లేనివాడు పెళ్ళొద్దు పెటాకులొద్దు అంటూ వాగుతాడు మీరు కూడా ఆయన మాయలో పడి వీధులు పట్టుకుపోతే నేనేం కాను ఇల్లేం కాను అంటే ఏ పంట రోజు ఉద్యోగం అయినా చెయ్యండి ఓ నాలుగు వందలు వస్తాయంటే వినిపించుకోరు కవిత్వం రాస్తా కథలు చెప్తానంటూ పైచ ప్రవేశాలు వేస్తారు ఇంటాయనకి మనం ఆరు నెలలద్ద బాకీ ఉన్నాం గుర్తుందా ఎందుకు గుర్తులేదే ఆయన ఏమవుతారు సినిమా తీస్తారండి దానికి ఒక కథ కావాలని ఇప్పటికి నా చేత పన్నెండు వందల యాభై ఆరు కథలు చెప్పించుకున్నాడు కథ నచ్చితే అడ్డబాకి మాఫీ చేస్తానంటాడు ఆ దరిద్రకి ఒక కథ నచ్చి చావదు వాడికి కథ నచ్చినప్పుడల్లా అడ్డపించా అంటాడు ఆ అగ్గి పెట్టేంత కొంపకి ఓసారి నెలకి లక్షన్నర దాకా అడ్డుపించాడు తెలుసా పైపెచ్చి వాడికి కథ వినిపించాలంటే లేదు చావాలి బావు గారు మీ పెళ్ళైన పదిహేను ఏళ్ళకి మా అక్కయ్యని చూసి అని పొరపాట్లు భోపాల నుంచి ఇక్కడికి వచ్చాను ఇలా మీ ఇంట్లో బోధన చెయ్యాలంటే ఆసనం వేయాలని నిజంగానే తెలియదు బాబుగారు ఆ బోపాలు గ్యాస్ ప్రమాదంలో పోయినా బాగుంటుంది ఈ బాబు తప్ప మాట్లాడబాక మాట్లాడితే ఆసనం మీరు అనుకోండి నా వల్ల కాదు బావగారు ఈ ఆసనాలు వేయ నా వల్ల కాదు నేను పోతా బాబాలు పోతా నే పోతా బాబాలు పోతా ఇప్పుడు వెళ్తావయ్యా ఇప్పుడు రై లేదు లేకపోయినా సరే పట్టాలు వచ్చుకొని పరిగెడతా నే పోతా బాబాలు పోతా అదేమిట్రా తమ్ముడు ఎక్కడికి అక్కయ్యా నా ఒంట్లో ఉన్న అవయవాలన్నింటినీ చాకలు మూట కట్టినట్టు కట్టిస్తున్నాడే బావా ఈ ఆసరాలు వేయడం కాదు పోతా పోతా అదేమిట్రా నాలుగు రోజులు నాలుగు రోజులు ఉంటే ఆసరాలు బావా నా నవల కాదు పోతా బాబాలు పోతా పదిహేను ఏళ్ళకి వచ్చారు మా తమ్ముడు అతన్ని బెదర్ కొట్టి పంపించేశారు ఏం మనుషులు ఏం లోకమో నా గొడవ వదిలేసి అట్ట ఈదుల గీలు చూస్తా నిలబడు మన ఇంట్లో ఖాళీ అవుని ఈ వాటాలోకి అద్దెకి తలక మార్చిన వస్తాడేమో మరే ఈ వాట కాలే నెల కావస్తోంది ఎంత నష్టపోతున్నామో అదిగో ఆ ఎదుర్కొంటా ఉన్నాడుగా సీతారామారావు అతనికి భయపడి ఎవ్వరూ మరింత దిగడం లేదు చచ్చిపోతున్న ఈ వధవ గాలుతో రామరామూ ఓ కొత్త కథ చెప్తారండియ్యా ప్రేమ కథ ఓ అందమైన అబ్బాయికి ఓ ఆకర్షణీయమైన అమ్మాయికి సంబంధించిన కథ ఆసరవేత్త చెప్పు ఇంకా ఈ లత్తు కోరగా సినిమా తిస్తే నేను ఆరిపోతా ఈ కథలో రాజు రాజుగారి బాంబరిది మన సోషల్ కథలో రాజుగారి బాంబరిది వద్దు అదే ఎరైటింగ్ రాజుగారి పెట్టుకుని వస్తాడు ఆ చూసి ఈరో లెగడతాడు ఆడ రకాల రాజుగారి బాంబరిది పడతాడు ముందు ఈరో ఎలక ఈరోక ఈలను మహాప్రభు ఈ ఆసనం వేస్తుంటే నా కోసాలు కదులుతున్నాయి ఇప్పుడు నేను దాపి పారిపోతా మీరు నా పడతారు ముందు నేను వెనక మీరు ముందు నేను వెనక మీరు చేజు సీతారామరావు గారు సీతారామరావు గారు ఎవరది అలా పిలవకండి ఆయన కోపం వస్తుంది ఆయన పేరులోంచి సీతను ఎప్పుడో తీసేశారు ప్రస్తుతం ఉత్తిరామారావు గారే ఏం కావాలి ఆయన ఒకసారి కలవాలండి మీరు కొత్త అందుకే మీకు బాస్ గురించి పూర్తిగా తెలిసినట్లేదు ఆయనకి తొమ్మిది లక్కి నంబర్ ఏ పని చేసినా తొమ్మిదో గంటకే చేస్తారు మండల ఆఫీస్ లో సింహాచలం తొమ్మిదో గంట కొట్టగానే ఆయన ఉపదేశం అందిన తరపులు తెలుస్తారు சோம்பேறி பௌசம் லி முடிவியா முத்திக்கு மீசம் மனசுக்கு ரோசம் ஏன்மய்யா நீதி நான் கர்மா காலி நேனையா

కూర్చోండి సోదరులారా మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి ఈ జీవితాన్ని ఇలాగే వెళ్ళమర్చాలని నా కోరిక నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంధాలోనే పెంచుకుంటున్నాను మా ఇంట్లో మేమిద్దరూ మగవాళ్ళమే మా సెక్రటరీ కైలాసం మగవాడు మా పని మనిషి సన్యాసి మగవాడు ఆఖరికి మా ఇంటి గోడల మీద ఉన్న దేవుళ్ళ బొమ్మలు కూడా మగవాళ్ళమే ఆడదేవతల బొమ్మలు మా ఇంటి గోడలను తాకటానికి కూడా వీల్లేదు అసలు ఆడదంటే ఆడించేది అని అర్థం స్త్రీ క్షణంలో ఏడుస్తుంది క్షణంలో నవ్వుతుంది ఏడ్చి మగాడిని ఏడిపిస్తుంది నవ్వి మగాడిని ఏడిపిస్తుంది మగాడి మనసుతో చెడుగుడు ఆడుతుంది వాడి గుండెతో గోళీలాడుతుంది ఎంతెందుకు ఆడది ముల్లు మగాడి అరిటాకు అరిటాకు వచ్చి ముల్లుమే పడ్డా వెళ్ళి అరిటాకు అరిటాకుమే పడ్డా చిరిగేది ఆకే చెడేది మగాడి పెళ్లిలో ఆడది ముహూర్త సమయంలో మగాడి నెత్తిన చేయి పెడుతుంది అంతే ఆ తర్వాత అదే చేత్తో ఏడాదికో అంగుళం చొప్పున మొగుణ్ణి అధహపాతాళానికి అనగ తొక్కేస్తుంది ఇక్కడ చప్పట్లు కొట్టుకోవచ్చే పురాణ ఇతిహాసాలను తీసుకుందాం జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడిని కాలితో తన్నింది సత్యభామకి ఉపదేశాలు చాలు ఇక వెళ్ళరండి మహావిధి హనుమయ్యకి నమస్కరించి పంచసూత్ర ప్రమాణం చేయి కృష్ణ అలాగే అన్నయ్య కేసి కన్నెత్తి చూడను ఆడదాని కేసి కన్నెత్తి చూడను ఆడదాన్ని పన్నెత్తి పలకరించను ఆడదాన్ని పన్నెత్తి పలకరించను ఆడదాని మాట అసలు వినను ఆడదాని మాట అసలు వినను ఆడదాని ప్రేమలో పడను ఆడదాని ప్రేమలో పడను ఆడదాన్ని పెళ్లి చేసుకుని కష్టాలు పాలవను ఆడదాని పెళ్లి చేసుకుని కష్టాలు పాలవను కళ్ళు మూసుకుని హనుమయ్యని ధ్యానించుకో కృష్ణ మూసిన నీ కళ్ళల్లో ఎవరు కనిపించారు చెప్పు నాన్న ఎవరు అమ్మాయి ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేస్తుంది అపచారం అపచారం నీ మనసును విషపూరితం చేయడానికి ఆ శంకిరీ జాతి ప్రయత్నిస్తూ తుడిచేయి నీ మనసులోంచి ఆ భావాలు తుడిచేయి వెళ్ళు వెళ్ళి కాలేజీకి రెడీ అవమాలు నాకు నీ ఆశీస్సులు కావాలి శుభమస్తు రా కాఫీ ఏమైనా తీసుకుంటా పైచ్యం చేస్తున్న ఈ మధ్య కాఫీలుటీలు మానేశాను కూల్ డ్రింక్ ఏదైనా ఇప్పించు ఒక్క నిమిషం తమ్ముడు ఏమైపోతాడనని భయంగా ఉంది హనుమయ్య వయసు అటువంటిది రామయ్య మనసు నీతి లేని కోతి లాంటిది అయితే వయసు కళ్ళు లేని గుర్రం లాంటిది కృష్ణుడిని వీలైనంత అదుపులో ఉంచడానికి ప్రయత్నించు ఆ ప్రయత్నంలోనే ఉన్నానయ్య రాత్రే నారదుడు తుమ్మురుడు గరుత్మంతుడు మేమంతా సరదాగా కూర్చుని నీ గురించే ముచ్చరించుకున్నాం పురుష ప్రపంచానికి నువ్వు చేస్తున్న సేవ అద్వితీయమైందని అందరూ నిన్ను పొగిడారయ్యా అంతా మీ దయ మరిచాను అతి నీ దగ్గరికి మరో బాధా సర్పదష్టుడు భార్యా బాధితుడు రాబోతున్నాడయ్యా మరో భార్యా బాధితుడా ఎవరయ్యా అతను